పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandipati. మీ మందిపట్టి మీరు చూస్తున్నారు AMR channel. First time channel చేస్తే ఒక టూ త్రీ వీడియోస్ ఛానల్ చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కానీ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే నేను ఇప్పుడు వీడియో పెట్టిన మీరు నోటిఫికేషన్ వస్తుంది. ఆన్ స్పాట్లో అయితే చూసేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా ఛానల్లో ఫోన్ చేసుకోవాలనుకుంటే వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో వీడియో షూటింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళకి టూ మినిట్స్ వీడియోస్ నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో విషయానికి అయితే Kanchikacharla village, Kanchikacharla mandal, N T R district నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న గమనిస్తే నెంబర్ పొందేటి ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఒక రెండు ముర్రా గేదెలు అయితే సేల్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ తొలిచూలు సంబంధించిన బఫెలో. ఫ్రెండ్స్, ఇదైతే ఇదైతే ఇంకొక వారం నుంచి పది రోజుల్లో ఈనేదానికైతే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అయితే వారం నుంచి పది రోజుల్లో ఈనేదానికైతే అవకాశం ఉందట. బఫెలో అయితే ఫస్ట్ లాక్టేషన్ milk mother milk capacity అయితే ట్వెల్వ్ లీటర్స్ చెప్తున్నారు. మదర్ అయితే నిద్ర లేదు, పన్నెండు లీటర్ల వరకు పాలు ఇచ్చిందని చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, బఫెలో అయితే బఫెలో మదర్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడైతే ఇదైతే మ్యాక్సిమం ఎయిట్ లీటర్స్ వరకు ఇచ్చేదానికైతే అవకాశం ఉందని ఓనర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. కాస్ట్ విష కాస్ట్ విషయానికి అయితే సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. అరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. అట్లా కూడా లిటిల్ బిట్ డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అతని నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫ్రెండ్స్, బఫెలో అయితే బాగానే ఉంది. ఫ్రెండ్స్, మీడియం బఫెలో కాస్ట్కి తగ్గట్టే ఉంది. ఫ్రెండ్స్, ఇదైతే ఇదైతే ఇక్కడ చూస్తుంది అయితే సెకండ్ లాక్టేషన్ది సెకండ్ లాక్టేషన్ సంబంధించిన బఫెలో అని చెప్తున్నారు. ఏదైతే ఇప్పుడు నాలుగు నుంచి ఐదు నెలల సూడులు అయితే సూడితోటి అయితే ఉన్న ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదైతే థర్టీన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ కలిగిన బఫెలో అని చెప్తున్నారు. కాస్ట్ విషయానికి అయితే ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. అది కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్తు ఉంటుందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ వాళ్ళు అదే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంచుకుంటే నేను ఇప్పుడు యూట్యూబ్ మీ నోటిఫికేషన్ వస్తుంది. Thank you watching.